గురువుగారు, అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువతకి మీరు ఒకే ఒక్క పాఠం చెప్పాలి, జీవిత పాఠం అంటే గనక అదేమై ఉంటుంది?
ఒక్క ముక్కలో చెప్పాలంటే సంతృప్తి అనేది గొప్ప మాట చాలు, ఒక్క పాఠం చాలు.
హ్మ్. హ్మ్.
యువతరంలో ఇప్పుడు కనపడకుండా పోతున్నది సంతృప్తి.
హ్మ్.
సంతృప్తి ఉంటే వీళ్ళంతా ఆనందంగా ఉంటారు, ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు కూడా. అసలు పెళ్లి చూపుల్లో నువ్వు ఇంకా ఎంత సంపాదిస్తావని కాదు అడగవలసింది, అమ్మాయి అయినా అబ్బాయి అయినా.
హ్మ్.
ఉన్నదాంతో నువ్వు సంతృప్తిగా ఉన్నావా? Are you satisfied with what you have? This is the first question and is this is the next question. అదే క్వశ్చన్. నాకేదో ఇంకా ఇది సరిపోదండి అంటే వాడిని చేసుకోపోవడం మంచిది. అమ్మాయినైనా అంతే. వీళ్ళ తల్లిదండ్రులు అలా అడగట్లేదు, పిల్లలు అదృష్టం. ఏ కంపెనీ, ఎంత ప్యాకేజ్, ఇంకొంచెం మంచి కంపెనీ చూసుకోవాల్సింది. ఏంటి ఏమన్నా మంచి కంపెనీ అంటే మంచి ఆటోనా మంచి బస్సా? అంత తేలిగ్గా ఉందండి ఉద్యోగం. ఇప్పుడు మంచి కంపెనీ చూసుకుని బాగా పైకి ఎదిగి నెలకి రెండు లక్షలు మూడు లక్షల జీతంతో ఉండగా తీసి పారేస్తున్నారు.
హ్మ్.
ఏది మంచి కంపెనీ ఎవరు చెప్తారు? ఇది అంతకంటే పెద్దవాళ్ళే చెబుతున్నారు కదా.
చెప్పలేరు. చెప్పలేరు గురుగారు.
ఇప్పుడు తాపీ మేస్త్రి అరవై వేలు ఇస్తే కానీ దొరకట్లా, ఇంజనీర్ పదిహేను వేలకు దొరుకుతున్నాడు.
హ్మ్.
ఏది మంచి కంపెనీ? నువ్వు ఇంజనీరింగ్ చదివి ఏం చేస్తావు ఇక్కడ?
అంతే.
ఉంది ఈ ఆలోచన. సంతృప్తి ఒక్క పాట నేనైతే అదే చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఉన్నదాంతో తృప్తిపడు. మనిషి నిశ్చింతగా ఉండాలి, అసలు ఆసుపత్రి మొహం చూడకుండా ఉండాలి అంటే మూడు మాటలు.
హ్మ్.
ఉన్న చోటే ఉండు, ఉన్న పనే చేసుకో, ఉన్నదేదో తిను, ఇంకేం అక్కర్లేదు. నువ్వు పల్లెటూరులో ఉన్నావు, అక్కడే ఉండు, అక్కడ ఉన్న పనే చేసుకో.
హ్మ్.
వ్యవసాయమా వ్యాపారమా, మీ నాన్నగారు కిరాణం కొట్టుంది నడుపుకో, బయటికి రాకు.
హ్మ్. హ్మ్.
అలా ఉంటే ఎవడు పిల్లనిస్తాడు, చేసుకోకు. అంతే, మొండితనం అంతే. ఇంకది ఈ వివాహం ఒకరి అవసరం ఏం కాదండి ఇక్కడ.
అంతే. హ్మ్.
పిల్లలు మానేమని చేసుకోకు.
హ్మ్.
బోడు మంది చేసుకోకుండా ఉన్నారు ఈవేళ, కొంపలేం అంటుకోలేదు. సంసారం చేయడానికి చాలామంది ఉన్నారు, సంతృప్తి పడేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ప్రతి దాని మీద మొండితనం అంతే.
హ్మ్.
ఇంకా నాకు అవద్దు, నేను కుదరదు, ఇలా అయితేనే ఖచ్చితంగా చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఇంకా అలా ఉంటే కానీ కుదరదు, ఎలా ఉంటే కానీ మొత్తం నెత్తికెక్కుతారు. ఇంకా నేను ఉన్న చోటే ఉంటాను, ఉన్న పనే చేస్తాను, ఉన్నదేదో తింటాను, నాతో పాటు గంజి తాగడానికి సిద్ధంగా ఉన్నావా లేదా పో.
హ్మ్. హ్మ్.
ఇది సంతృప్తి.
హ్మ్.
ఆ సంతృప్తి ఉంటే ఎక్కడ ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా, ఎవరి మధ్యలో ఉన్నా ఆనందంగానే, అడవిలో ఉన్నా సరే, అబ్ది మధ్యలో ఉన్నా సరే ఆనందంగానే ఉంటుంది.
హ్మ్.
ఇవాళ సంతృప్తి లేదు, ఉండనివ్వడం లేదు. నేను యువతరాన్ని అనడం లేదు, మా వయస్సు వాళ్ళకే నమస్కారం పెడతాను. ఉండనివ్వడం లేదు. కొడుకు నాకేదో ఉద్యోగం చేసేవాళ్ళారా ఉద్యోగం, మీ వాడికి ఎందుకు అంత ప్యాకేజ్ వచ్చింది, నీకెందుకు రాలా, ఇదేంటిది వాడు? పైగా మళ్ళీ వీళ్ళకి అనారోగ్యాలు వచ్చి ఆసుపత్రికి వెళితే స్ట్రెస్ ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ చేసింది ఎవరు?
వాళ్ళే.
అంత స్ట్రెస్ ఉన్న ఉద్యోగం ఎందుకు చేయాలి అసలు నువ్వు?
హ్మ్.
డబ్బు కోసం. డబ్బు ఎందుకు? భోగాల కోసం.
హ్మ్.
భోగాలు ఎందుకు? రోగాల కోసం. భోగే రోగ భయం అని రెండు వేల ఏళ్ల క్రితం చెప్పాడు భర్తృహరి.